సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ప్రతి ఇంట్లో విధిగా ఆచరించటం మన ఆనవాయితీ కదా. పెళ్ళైన మరుసటి రోజు ఇంటికి వచ్చిన కొత్త దంపతులతో ఖచ్చితంగా ఈ వ్రతాన్ని ఆచరింపచేస్తారు. గృహప్రవేశానికి, ఇతర శుభకార్యాలు ఆ సమయంలో కూడా ప్రత్యేకించి కార్తీక మాసంలోనూ ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని విధిగా ఆచరిస్తారు మన వాళ్ళు. కానీ ఎందుకు ఈ స్వామి వ్రతాన్ని విధిగా చేయాలని చెప్తారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సత్యనారాయణ స్వామి వ్రతం అనే వరం మనకి నారదుడి పుణ్యమని ప్రాప్తించింది. లోకోపకారం కోసం ఆయన అందించినవన్నీ వరాలు, వ్రతాలు అన్నీ అందించారు. అందుకే ఆయన దేవర్షి స్థానాన్ని పొందారు. ఇంతకీ ఈ వ్రతం జాతి మత కుల విభేదాలు లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. స్త్రీలు కూడా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కలియుగంలో దుఃఖాలు పోయి సకల సంపదలు ప్రాప్తిస్తాయి, సంతానం కలుగుతుందని, సకల సౌభాగ్యాలు వృద్ధి చెందుతాయని స్వయంగా నారదుడికి నారాయణుడే చెప్పారు. ఇక వివాహము అయిన వెంటనే ఈ వ్రతాన్ని ఆచరించడానికి కారణము ఇందులోనే దాగి ఉంది. కొత్త జీవితాన్ని ప్రారంభించే సమయంలో నవదంపతులు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని, అందుకు ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు అవసరమని వారితో ముందుగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయిస్తారు. ఇంకా గర్భాధానానికి ముందర ఈ వ్రతాన్ని దంపతులు ఆచరించడం వల్ల వారు సంతానాన్ని పొందుతారని విశ్వాసం. అందువల్లనే నూతన దంపతుల చేత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరింపచేస్తారు. సాధారణంగా ఎప్పుడైనా కూడా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించుకోవాలనుకుంటే ఒక మంచి రోజు చూసి బంధుమిత్రులను పిలిచి పంచభక్ష పరమాణాలు చేసి పూలు ఫలము భగవంతునికి సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజలు జరిపి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలములు ఇచ్చి బంధుమిత్రులకు విందు భోజనాలు పెట్టి ప్రసాదాన్ని తాను తిని ఇతరులకు పెట్టాలి. ఇట్లా చేస్తే వాళ్ళు కోరిన కోరికలు ఈడేరుతాయని సంతోషంగా ఉంటారని అంటారు. కలియుగంలో విశేష ఫలితాన్ని అని విష్ణుమూర్తి నారదుడికి చెప్పినట్లు సూత మహాముని శౌనకాది మునులకు చెప్పారు. ఈ వ్రత విధానం అంతా కూడా మనకి స్కాంద పురాణంలోని రేవాఖండంలో వివరంగా చెప్పి ఉంది. ఓం శ్రీ సత్యనారాయణ స్వామి నమః.